విష్ణువుకి, దామోదరుడికి మనం దీపం పెట్టాము అంటే అది ఎప్పటిలోపల ఉండాలి? సూర్యోదయానికన్నా ముందు ఉండాలి. ఎంత ముందు ఉండాలంటే మనం లేచి చక్కగా శుభ్రం చేసుకుని తులసి దగ్గర శుభ్రం చేసి ముగ్గు వేసి పూజ చేసి ఆ పైన దీపం పెట్టి పూజ అంటే చేస్తాం కదా. ఆ తులసికి చేసేటటువంటి పూజ కాండశాఖలో చెప్పబడిన షోడశోపచార పూజ ఉంది. చేతనైనటువంటి వారు శ్రీ సూక్తంతో షోడశోపచారాలు, తులసికి సంబంధించినటువంటి ఉపచారాలకు సంబంధించిన శ్లోకాలు ఉన్నాయి, వాటితో కలిపి పూజ చేయవచ్చు. అంతా చేయలేనటువంటి వారు షోడశోపచారాలు తలుచుకుని చేయవచ్చు. ఇంత పూజ అయ్యి తులసి దగ్గర దీపం పెట్టడం పూర్తయి నివేదన హారతి అయిపోయిన తర్వాత మంత్రపుష్పం కూడా అయిన తర్వాత అప్పుడు తూర్పున ఉన్న కృత్తికా నక్షత్రాలకి నమస్కారం చేయాలి. ఈ కృత్తికా నక్షత్రాలు ప్రధానం కార్తీక మాసానికి కనుక కృత్తికా నక్షత్రాలు 6 ఉంటాయి. గొరకొయ్యలు అంటారు మన వాళ్ళు. అవి తూర్పు దిక్కున అస్తమించటానికి సిద్ధంగా ఉంటాయి. వాటి వైపు చూసి నమస్కరించాలి అంటే ఎంత ముందుగా తులసి దగ్గర కార్తీక మాసంలో మనం దీపం పెట్టాలో ఎవరి వేగాన్ని బట్టి వాళ్ళు నిశ్చయం చేసుకోవాలి. అంటే చకచకా పనిచేసేవాళ్ళు, చకచకా అన్నీ సర్దుకునేవాళ్ళు దాన్ని బట్టి, లేదు నెమ్మదిగా చేసేవాళ్ళు దాన్ని బట్టి సమయాన్ని సర్దుకుని దీపం పెట్టి పూజంతా పూర్తయి మంత్రపుష్పం చెప్పిన తర్వాత కృత్తికా నక్షత్రాలకి నమస్కారం చెయ్యాలి అంటే సూర్యుడు ఇంకా ఉదయించే జాడలు లేకముందు పూజంతా పూర్తవ్వాలి. ఇది తులసికి సంబంధించినటువంటి పూజా విధానంగా చెప్తారు.